దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సానో మంద్రేశమూర్జం దుహానా ధేనుర్వాగస్మాన్ ఉపసుష్టుతైతు. ఓం అయం ముహూర్తః సుముహూర్తోస్తు. తత్సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ, ఎంత బాగుందో కదండి అలంకరణ, కృష్ణయ్య మెరిసిపోతున్నాడు. భాగవత సప్తాహం మా అక్క బావగారి ఇంట్లో మొదలైందనమాట. శ్రీ మార్తంపాటి ఆనంద వెంకట రంగారావు గారు, శ్రీమతి రాధారాణి వీళ్ళ ఇంట్లో ఎంత కోలాహలంగా ఆనందంగా 7 రోజులు భాగవత సప్తాహం జరిగింది. ఆ విశేషాలన్నీ మీ ముందు కుమ్మరిస్తున్నాను, చూసి ఆనందించేయండి.
నమస్కరోమి. కొంచెం నడుముంచి నమస్కారం చేయండి. నమస్కారాన్ని సమర్పయామి. అనేక కోటి ఆత్మ ప్రదక్షిణ నమస్కార సహిత సాష్టాంగ దండవత్ ప్రణామాన్ సమర్పయామి.
వ్యాస భాగవతం సంస్కృతంలో ఉంటుంది కదండి, అది కాకుండా పోతన గారు రచించిన భాగవతం తెలుగులో ఉంటుందన్నమాట. అది చదువుతున్నాం. 7 రోజులు పారాయణ పోతన భాగవతాన్ని చేస్తున్నాం అనమాట. ఇదిగోండి, భాగవతం మీద కూడా పూలు ఉంచి నమస్కరించుకోవాలి. ఆయన ఆ రూపంలోనే ఉంటారు అని ప్రామిస్ చేశారు కదా మనకి. కొంతమంది కలిసి ఇలా చదువుకోవడం మాకు అలవాటు అనమాట. చాలాసార్లు ఇలా జరుగుతూ ఉంటుంది. ఉదయం నిత్య పూజ అనంతరం కృష్ణుడికి కూడా పూజ చేసుకుని భాగవతం మీద కూడా పూలు అవన్నీ అలంకరించేసుకుని మనం భాగవతం 8 గంటలకి మొదలుపెట్టాం అనుకోండి, సాయంత్రం 6:30 కల్లా అయిపోతుందనమాట. 7 రోజులు నిరాఘాటంగా జరగాలి. ఎప్పుడు భాగవతం మొదలు పెట్టుకున్నా చాలా ఆనందంగా కోలాహలంగా జరుపుకోవడం అలవాటు. అక్క మొదలు పెడుతున్నారు భాగవతం.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కుసుమహర. శ్రీకృష్ణాయ నమః. శ్రీమదాంధ్ర మహాభాగవతము ప్రథమ స్కందము. శ్రీ కైవల్య పదంబు చేరుటుకనై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్త పాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళీలోల విలస్కృద్యాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింబకున్ వానిన భక్తి మృక్కెద నవార్ధ తాండవ కేళికిన్ దయాసూలికి శాలికి సూలికిన్ శిఖరిజాముఖ పద్మ మయూఖమాలికిన్ బాల శశాంకమౌళికి కపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహాలికిన్ అతత సేవ చేసద సమస్త చరాచర భూత సృష్టి విజ్ఞాతకు భారతీ హృదయ సౌఖ్య విధాతకు వేదరాశి నిర్ణేతకు దేవతా నికర నేతకు కల్మష జేతకున్ నతత్రాతకు ధాతకున్ నిఖిల తాపసలోక శుభప్రదాతకున్
One by one one by one అలా చదువుతూ ఉంటాం అనమాట. కొన్ని పద్యాలు శ్లోకాలు అలా చదువుకుంటూ వెళ్తాము. ఈ రోజుకి ఇన్ని శ్లోకాలని ఉంటుందన్నమాట. 1280 శ్లోకాలు, దాదాపు 1300 శ్లోకాలు చదవాలి రోజు. అప్పుడు 7 రోజుల్లోనూ భాగవతం కంప్లీట్ అవుతుందన్నమాట. మధ్యలో నృసింహావతారం వస్తుంది, కృష్ణ జననం వస్తుంది, అలాగే రుక్మిణీ కళ్యాణం వస్తుంది. ఇలాంటి గజేంద్ర మోక్షం, ఇలాంటి మధురమైన ఘట్టాలన్నీ వచ్చినప్పుడు చాలా ఆనందంగా దానికి కొంచెం అర్థం చెప్పుకుంటూ చదువుకుంటూ ఉంటాం అన్నమాట. వేడుక చూసేయడానికి వచ్చిన వాళ్ళు ఉంటారు, చదవడానికి వచ్చే వాళ్ళు ఉంటారు, అప్పుడప్పుడు వచ్చి చదువుతూ ఉంటారు అన్నమాట, వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా రోజంతా జరుగుతుంది.
విప్రతంబు చేతను దప్యము అన్నులుగుదురు వరుణ ధనుల
పొద్దప్పుడు కుర్చీలో కూర్చుంటావా?
కూర్చొని నుంచుంటుంది.
పొందు జీవుండు బోధియ మాయా పరిభ్రామ్యము నుండి తత్వవీరని ఎప్పుడు.
సరదాగా. ప్రార్థించొచ్చి అతి దర్పిత భూరి భుజా విజృంభి అయి ఇటు సొచ్చిన వరుణిని బలములు తనిజేశ్వరు తేజము దేరి చోడజాలక శౌర్యస్ఫురణము సిడిసే ఎందేనియు పలుచున్ తజ్జలధి మధ్య భాగమునందున్ అమరారి విపుల నిశ్వాసములం ప్రభవించినట్టి జలనిధి కందోలములను విపుల గాథ దండంబునంబో నడిచే అతి దృఢంబున శక్తిన్ మరియు మహాజలాది మధ్యమునను సురవైరి పెక్కు వత్సరములు క్రీడ సల్పి రిపుసేని విదారణ శౌర్య కేరణాపర పరత జరించి ఎవ్వరణ.
యుక్తుండై సపిత్రాశ్రమంబు విడిచి యుధ.
మరాళ పటీర చంద్రికా వినుత యశో విశాల రఘువీర దరచిత పద్మపత్రలోచన నిటలాంబక ప్రకట చాప విఖండన వంశ మండన.
అద్ది తనరాలు జనకు గృహంబు సొచ్చే ఎలమి త్రిదవంబు చొచ్చు దేవేంద్ర పగిది. ఇటు ప్రవేశించిన రాజర్షి అయిన ఉత్తానపాదుండు సుతుని ఆశ్చర్యకరమైన ప్రభావము వినియు చూచిను మనమన విస్మయమునంది ప్రజానురక్తుండు ప్రజా సమ్మతుండును నవ యౌవన పరిపూర్ణు అయిన ధ్రువుని రాజ్యాభిషిక్తం చేసి వృద్ధ వయస్కుండైన తన్ను దాన ఎరింగి ఆత్మగతి పొంద నిశ్చయించి విరక్తుండై వనమునకుంజనియే.
నాముఖి వాస జయ జయ మాయా మానుష వేష జయ జయ హర గోపాల విలాస హారతి శ్రీ కుసుమారమణ అధిక మనోహరాయ రమ్య మంగళం. అఖిల కలుషహరణ గౌరాంగ వేష కృష్ణాయ విష్ణుప్రియా పూజితాయ విజయ మంగళం. దివ్యగుణ జనవందిత పల్లవ మృదు చరణ అరవింద నయన పాతక హరణ జయ హారతి శ్రీ
కుసుమకామిని మనోహరాయ మమకాభీష్టదాయ మహితమంగళం. గోకులాగ్రగణ్యాయ గోపాల బాలకాయ రాధికా మనోహరాయ రమ్య మంగళనలోలాయ సాధ్వి విమల సేవితాయ కామేశ్వరి వినుతాయ కాంతి మంగళం. స్వర్ణముఖివాసాయ స్వామి హరనాథాయ భక్తజన బాలకృష్ణ మంగళం. మధురగాన గోప బాల బాలకృష్ణ మంగళం. జయ హర జై కుసుమకు జై
శ్యామ సుందర
మేఘ శ్యామ సుందర శ్యామ సుందర మేఘ శ్యామ సుందర శ్యామ సుందర మేఘ శ్యామ సుందర గాన గోప బాల బాలకృష్ణ మంగళం. మధురగాన గోప బాల బాలకృష్ణ మంగళం. శ్యామ సుందర మేఘ శ్యామ సుందర శ్యామ సుందర మేఘ శ్యామ సుందర.
పొదయుంపే విహగర్వ పుష్పఫలముల వెలసే మనమనరారు సోనలు కురిసేరయ్య మరవారులో శివదేవుని దేవకీ దేవి కనంగా.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
గంధర్వోత్తములాడిరి రంభాది కాంతులు ఆనందమునం గూడిరి స్థితులు భయములం వీడిరి చారణులు మొరసే
తర్వాత పెట్టుదురు బావగారు రండి.
భీరుల్ అవసరంబున సుతుంగని దేవకిన తోనడు రేయతి సుభగతిన్ దారులను గ్రహంబులు నుండన్ ఇది సుత నిరాకరిష్ణన్ శతవదన్నాలంకరిష్ణు జిష్ణున్ విష్ణున్ వెన్ను నేనతి ప్రసన్ను గ్రంథనగని మెరుంగుంబోడి కడు నొప్పారెం బున్నమనాడు కళానిధి కన్న మహేంద్ర సచిలువున కలిగి నరేంద్ర. అప్పుడు జలధర దేహును జలధరో దేహున జాను చతుర్గోహ రమణీయ కటి సూత్ర కంకణకి పాలం పూర్ణేందు జాలు భక్తలోకపాలు సుగుణాల వాలం కృపా విశాలం చూసి తిలకించి పులకించి చోద్యమ
హరే కృష్ణ. పెట్టేశాడు.
అందులో ఉయ్యాలలో లేకుండా ఉయ్యాల వేసాం.
పర్లేదు, ఉయ్యాల్లో వేద్దాం మళ్ళీ.
అండి పుట్టగానేనా ఇప్పుడు ఉయ్యాల పెట్టాలి కదా,
అదే అదే.
ఇప్పుడు ఈయన స్నానం చేయించాలి కదా.
ఆ వెండి దాంట్లోనే పెట్టి స్నానం.
అందాల బాలుడు ఆనందరూపుడు కమలాల కన్నులతో కనువిందు చేసే యశోదానందులా నోముల పంటయమా, యశోదానందులా నోముల పంటయమా, కన్నయ్య పుట్టెనమ్మా కళకళలాడెనమ్మా, కన్నయ్య పుట్టెనమ్మా కళకళలాడెనమ్మా, కృష్ణయ్య పుట్టాడమ్మా, కృష్ణయ్య పుట్టాడమ్మా.
భువనాలు కదలంగా.
స్వాగతం కృష్ణ, సుస్వాగతం కృష్ణ, స్వాగతం సుస్వాగతం శరణాగతం కృష్ణ, సుస్వాగతం కృష్ణ. కృష్ణుడు పుట్టినప్పుడు గోపికలు, గోపకులు, అంతేంటి దేవతలు కూడా వచ్చి ఉయ్యాలు ఊపి స్నానాలు చేయించి బోల్డ్ పాటలు పాడి ఆయన ఎంతో సరదాగా చేసుకున్నారట. మరి మేము ఇక్కడ భూమి కూడిన గోపికలు గోపికలు కూడా చేసుకోవాలి కదా, అంతే కోలాహలంగా చేసేసుకున్నాం.
ఒక గోపిక చిన్ని కన్న పుట్టిన దినమిది, వెన్న ముద్ద పుట్టిన దినమిది, చిన్ని కన్న పుట్టిన దినమిది, తొలి సంద్రామేలు కొలుపవే, చెలియమునా జలకమార్చవే, అరుణారుణ కాంతి కిరణముల పిలిపుప్పడి వలువ కూర్చవే, చిన్ని కన్న పుట్టినదు బంధన గురులను సద్దు కొనమయూర పావన కన్నకు పెంచి అమ్ము తీర్చిన ముద్దే, చిన్ని కన్న పుట్టిన దినమిది, పూలు పట్టరే పతకమ్ములు దినమిది, ముద్దలే ఎక్కడ మీగరాసి, చిన్ని కన్న పుట్టిన దినమిది ఎంత.
ఏంటి అలాగే సిగ్గుపడతాడమ్మా కన్నయ్య. Shame shame puppy shame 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 puppy shame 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 puppy shame.
మధుసూదన మాధవ మానస నివాస మానస నివాస కౌస్తుభమణిధారి సికిపించమౌళి సికిపించమౌళి శ్యామ సుందర మదన మోహన్ గోధారాణికి బృందావన కుసుమ కిషోర్ కి.
ఇప్పుడే పుట్టిన కన్నయ్యకు, ఇప్పుడే ఇక్కడ పుట్టిన బుజ్జి కన్నయ్యకు.
మా కృష్ణని బాగాకి
నాలుగు వేదాలు పాంసులవరించి
వీళ్ళంతా కృష్ణమయం అయిపోయింది.
మానస కుంజములోన
యశోదమ్మ ఒడిలోంచి ఉయ్యాల్లోకి కృష్ణుని వేయంగానే గోపికలు గోపకులు అందరూ గుమిగూడిపోయి నేను ఊపాలి కన్నయ్యని, నేను ఊపాలి కన్నయ్యని అని పోటీ పడ్డారంట. ఆ చిరునవ్వుల మొగం, ఆ పద్మరేకుల్లాంటి కన్నులతో ఆయన చూస్తూ అందరినీ పరీక్షిస్తూ ఆయన కరుణా కటాక్షాలు వీక్షిస్తూ ఉంటే యశోదమ్మ బిడ్డే కానీ వీడు నావాడే, నా బిడ్డే వీడు అని ప్రతి గోపిక హృదయం పొంగిపోయిందట ఆ ప్రేమతో, వాత్సల్య ప్రేమతో నిండిపోయిందట ఆ వాతావరణం అంతా. నిజంగా ఎంత అదృష్టం అండి, లోకపాలకుడు ఉయ్యాలలో మన బిడ్డగా వచ్చిన రోజు.
దవిలి నయన తత్పదముల వలన ద్రావించిన వియోగ తాపంబు మానిరి గోపకాంతలెల్ల గోర్పులగా ఇట్లు గోపికలు సాదరముగా వర్ధనాథుడు అంగీకరించి సురభి కుసుమ గంధంబుల గైకొని రుచిర శీలంబులు కట్టుకొని
దివ్యగుణ జనవందిత పల్లవ మృదుచరణ అరవింద నయన పాతకహరణ జయ హారతి శ్రీ కుసుమారమణ శుభహారతి హే కరుణాభరణ జయ హారతి శ్రీ కుసుమారమణ. ప్రియా పూజితాయ విజయమంగళం. సామగానలోలాయ సాధ్వి విమల సేవితాయ కామేశ్వరి వినుతాయ కాంతి మంగళం.
లోలా జయ హారతి శృంగారలీలా వేణుగోపాల కంసారి నగధారీ యశోద కలుషహరణ గౌరాంగ వేషపీఠాయ విష్ణుప్రియా పూజితాయ విజయమంగళం.
7 రోజులు పూర్తి చేసుకుని స్వామివారి అమ్మవారి కళ్యాణం, రుక్మిణీ కళ్యాణం ఆనందహేళ. ప్రకృతి పురుషుల పరిణయం రోజు, లోక కళ్యాణార్థమై ప్రకృతి పురుషులు ఏకమైన రోజు, మన మాధవుడు రమామాధవుడైన రోజు.
హారతి శృంగారలీలా వేణుగోపాల కంసారి నగధారీ యశోద నందహృల్లోలా భవబంధ విమోచన దివ్యగుణ జనవందిత పల్లవ మృదు చరణ అరవింద నయన పాతక హరణ జయ హారతి శ్రీ కుసుమారమణ శుభహారతి హే కరుణాభరణ జయ హారతి శ్రీ జయుత జయ హారతి శ్రీ కుసుమారమణ శుభహారతి హే కరుణాభరణ జయ హారతి శ్రీ కుసుమారమణ జయ జయ శ్రీ సోనాముఖి వాస.
జై బోలో శ్రీ
మధురవచన జయ మంగళకర చరణ
చేసి నా చెల్లెలి రుక్మిణింగొనుచు చిక్కని నిక్కపుటంబు బోలె నీ గొల్లడు బోయడిన్ రథము గూడగదోలుము తేజితోల్ల సద్భర పలంపరన్ ముదము బాపెదమంచు చూపెదనా ప్రతాపం. ఆ కృష్ణుడు యొక్క మదాన్ని పోగొడతాను నేను, గట్టిగా గుర్రాన్ని అదిలించి రథం వేగంగా కృష్ణుడితో సమానంగా పోని అన్నాడు తన సారథితో. అని ఇట్లు రుక్మిణి వాడు హరికులం ఎరుగగా సారథిని అదిలించి రథంబు కూడా దోలి తిరస్కరించి పొలవింట నాడే ఎక్కించి 3 వాడితోపులను హరినొప్పించి తని ఆ వెనకాలే వస్తున్నవాడు ఊరుకోకుండా ఇలా వెనదొంగ అని చెప్పి గట్టిగా అతన్ని కొంచెం గేలి చేసి తన చేతిలో ఉన్నటువంటి ఆ శరాసనాల్లో ఒక 3 బాణాలు తీసి ఆ స్వామివారికి తగిలేటట్లుగా వేశాడు. అది స్వామివారికి వచ్చి గుచ్చుకున్నాడు. ఎయ్యది నడవడి ఎవ్వడెరుగు మానహీనుడవీవు మర్యాదలను లేవు మాయగీ కొని కాని మలయరావు నిజరూపమన శత్రు నివహంబు పైబోవు వసుధేశుడవు కావు వావిలేదు కొమ్మ నిమ్ము నీవు గుణరహితుండవు విడువు విడువవేని విలయకాల సికిసికా సమాన సిత శిలీఖములు గర్వమెల్లగొందు కలహమందు.
అంత భక్తితోటి పెట్టాలి.
అంత అంత భక్తితో ఉండాలని మనం ఇచ్చే పదార్థం.
అరటిపండు పారేసి.
ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్.
పల్లవ మృదు చరణ అరవింద నయన పాతక హరణ జయ హారతి శ్రీ కుసుమారమణ.
యుగళ స్వరూపంగా రాధాకృష్ణ అభిన్న స్వరూపంగానే ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. సంకల్పం గట్టిగా ఉండడం వల్ల ఈ కార్యక్రమం ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సాగింది. ఈ భాగవతం 7 రోజులు పూర్తయిన తర్వాత మనకి పోతనామాత్యుల వారి భాగవతంలో లేనటువంటి వ్యాస భాగవతంలోనే ఉన్నటువంటి భాగవత మహత్యాన్ని చెప్పుకోవాలి. ఎందుకంటే అసలు ఈ భాగవతం ఎందుకు చదువుతున్నాము, ఏమిటి చదవాల్సిన అవసరం ఏమిటి, చదివిన తర్వాత దీనివల్ల ప్రయోజనం ఏమిటి అనే విషయాలు తెలుసుకోవాలి.
కృష్ణయ్య అనుగ్రహంతో 7 రోజులు ఎంతో కోలాహలంగా రోజుకొక కాన్సెప్ట్ అక్క ఎంతో బాగా అలంకరించారు. మేము అంతే ఆనందంగా అనుభవించడానికి అన్నట్లు మాకు కూడా అవకాశం దొరికింది. ఆనందంగా అందరం పంచుకున్నాము. తర్వాత రుక్మిణి కళ్యాణం ఆఖరి రోజు జరిగాక భాగవత ప్రసాదం కూడా అందరం స్వీకరించాం అన్నమాట.
కృష్ణయ్య అనుగ్రహం ఎల్లవెల్లా మీ అందరి మీద కూడా.
నిరంతరం కురియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆనందాన్ని అంతటినీ మా అందరితో పంచుకోవడానికి అవకాశం ఇచ్చిన అక్కా బావగారులకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.
మరొక మంచి
అందాక మరి ఉండనా? నమస్తే.